హలో, నేను మీ cs rao. ఐటీ ఉద్యోగులకు పండగ లాంటి న్యూస్. ఎందుకంటే ఇటీవల కాలంలో లే ఆఫ్లు మాత్రం వింటున్నాం మనం, అది కూడా మల్టీనేషనల్ కంపెనీల నుంచి. కానీ ఇప్పుడు accenture, అది కూడా multinational company, top most I T company, ఇది ఉద్యోగులకు ఇంక్రిమెంట్స్ను ప్రకటించింది, అలాగే పదోన్నతులను కూడా ప్రకటించింది. ఇది ఐటీ రంగంలో ఒక పెద్ద సంచలనంగా మారింది. అది కూడా ఇంక్రిమెంట్స్ కూడా పది నుంచి దాదాపు ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు ఉంటాయని చెప్పి అంటున్నారు. పదోన్నతులు కూడా ఉన్నాయి, ఇమీడియట్గా పదోన్నతులు కూడా ఉన్నాయి. accenture ఆ మేరకు మెయిల్స్ కూడా పంపించింది ఎంప్లాయీస్కి. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో పెద్ద కంపెనీల్లో accenture కూడా ఒకటి. accenture ఇది ప్రకటించగానే ఉద్యోగుల్లో ఒక రకమైనటువంటి జోష్ అయితే వచ్చింది. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి న్యూస్ IT related అన్నీ కూడా నెగిటివ్. IT ఏమైపోతుందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, లే ఆఫ్లు ప్రకటిస్తున్నారు, ఇలా ఉన్నాయి. ఒక్క accenture మాత్రం, accenture క్యాప్జెమినీ ఈ రెండు మాత్రం ఎంప్లాయీస్కి బంపర్ ఆఫర్లు ఇస్తున్నాయి. క్యాప్జెమినీ కూడా ఫ్రెషర్స్కి రిక్రూట్మెంట్కి దాదాపు ఇరవై వేల మందిని తీసుకోవడానికి క్యాప్జెమినీ సిద్ధమవుతుంది. అలాగే ఇప్పుడు accenture accenture ఇంక్రిమెంట్లు ప్రకటించింది. రెండున్నర సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ కంపెనీ ప్రకటించిందంటే ఇంక్రిమెంట్స్ని. అదే టీసీఎస్ కానీ, విప్రో కానీ, లేదా మైక్రోసాఫ్ట్ కానీ ఇవన్నీ కూడా ఇంక్రిమెంట్లు లేకపోగా వాళ్ళకి ఉద్యోగాల భద్రత ఉంటుందా ఉండదా అనేది కూడా కొంత కన్ఫ్యూజన్లో ఉన్నాయి. ఈవెన్ మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ తాజాగా ఆరు వేల మందిని లే ఆఫ్ చేసింది, ఉన్న పళంగా తీసేసింది సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని. అలాగే ఎలన్ మస్క్ కానీ, లేదంటే సత్యనాదెళ్ల కానీ, లేదంటే వీళ్ళు టాప్ దిగ్గజాలు, టెక్ దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చెప్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, కనీసం మినిమంలో మినిమం సిక్స్టీ పర్సెంట్ ఎంప్లాయీస్ని తొలగించాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సుందర్ పిచ్చై, అలాగే సత్యనాదెళ్ల సత్యనాదెళ్ల అయితే మరో రాబోయేటువంటి పద్దెనిమిది నెలల్లో దాదాపుగా forty to fifty percent employees అవసరం లేకుండా పోతుంది అని చెప్పి చెబుతున్నారు. మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే మొత్తం కోడింగ్ కూడా రాయించుకుంటున్నాము కాబట్టి ఎంప్లాయీస్ అవసరం ఉండదు. అది కూడా above mid level, above level above level వాళ్ళకే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో accenture మాత్రం అబోవ్ లెవెల్ వాళ్ళకి కూడా ఇంక్రిమెంట్లు ఇచ్చింది. అబోవ్ లెవెల్ వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇచ్చి ఫ్రెష్ రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ చేసి మిడ్ లెవెల్ వాళ్ళకి ప్రమోషన్స్ కూడా ఇవ్వడానికి సిద్ధమవుతుంది. ఇది ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచానికే కాదు దేశానికి, భారతదేశానికి ప్రధానంగా జీడిపిలో I T sector, I T service, I T sector యొక్క వాటా ఎక్కువగా ఉంది.
ఈ IT సెక్టార్లో తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రాల బడ్జెట్లో ఎక్కువ భాగం IT sector మీద ఆధారపడి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జీడిపి ఆధారపడి ఉంది. అంటే తెలుగు రాష్ట్రాల యొక్క భవిష్యత్తు IT రంగం మీద ఆధారపడి ఉంది. IT రంగం బాగుంటేనే దాని రిలేటెడ్గా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ బాగుంటుంది, దాని రిలేటెడ్గా ఉండేటువంటివి అన్నీ కూడా బాగుంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది స్లోగా వెళ్తూ ఉంటుంది, దాని భాగస్వామ్యం దాని వాటా తక్కువగా ఉంటుంది. బట్ IT sector వచ్చిన తర్వాత, IT రంగం అభివృద్ధి చెందిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక పరిస్థితులు మారిపోయాయి, అలాగే సామాజిక పరిస్థితులు మారిపోయాయి, జీవన ప్రమాణాలు మారిపోయాయి. అందుకే IT రంగం హెల్దీగా ఉంటే కనుక సొసైటీ హెల్దీగా ఉంటుంది, ఎస్పెషల్లీ తెలుగు సొసైటీ హెల్దీగా ఉంటుంది. కాబట్టి ఇంతకాలం పాటు దాదాపుగా గత వన్ ఇయర్ నుంచి IT రంగం కుదేలవుతుంది, IT రంగంలో లేఆఫ్లు ప్రకటిస్తున్నారు, IT రంగంలో అనేక మార్పులు జరగబోతున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత IT ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి అనేటువంటి న్యూస్ని తరచూ వింటున్నాం మనం. అది కూడా మల్టీనేషనల్ కంపెనీ నుంచి, చిన్న చిన్న కంపెనీల నుంచి అయితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈవెన్ మైక్రోసాఫ్ట్కి సంబంధించిన అనౌన్స్మెంట్ చూస్తే అసలు IT సెక్టర్లో ఇంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయా అనేటువంటి అభిప్రాయం ఉండేది. అలాగే ఇక్కడ ఎక్కువ టైం పనిచేయాలి అనేది కూడా ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఏంటి కనీసం పదమూడు గంటల నుంచి పద్నాలుగు గంటల పనిచేయాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. అలాగే ఎల్ఎన్టీ ఎల్ఎన్టీకి సంబంధించిన ఎండీ ఏం చెప్తున్నాడు, ఆయన కూడా పది గంటలన్నా పనిచేయాలని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో IT రంగం, IT employees మీద అసలు ఎంత ఒత్తిడి ఉందంటే వాళ్ళకి ఉద్యోగం ఉంటుందో ఉండదో అనేది ఒక ఒక ఒత్తిడి ఇంటర్నల్గా, అలాగే ఈ వర్క్ అవర్స్ అదొక ఒత్తిడి, ప్రాజెక్ట్ ఇన్ టైంలో అయిపోతుందా లేదా అనేది ఇంకొక ఒత్తిడి. దీని తగ్గట్టు ఇంక్రిమెంట్లు వేయకుండా గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంక్రిమెంటే లేకుండా గడుపుతున్నటువంటి కంపెనీలు అనేకం ఉన్నాయి. ఈవెన్ అమెరికా బేస్డ్ కంపెనీలు కూడా లేఆఫ్స్ని పెద్ద ఎత్తున ప్రకటిస్తుంది. ఎక్కడ దాకా ఎందుకు, మెటా, అమెజాన్, ఫేస్బుక్, గూగుల్ ఇవన్నీ కూడా కొన్ని వేల మందిని తీసేశారు. వేల మందిని ఉద్యోగాల నుంచి తీ తీసేసి వాళ్ళు ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేశారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, మెషిన్ లెర్నింగ్ వచ్చింది, సో వీటి ద్వారా మీకు మినిమం ఎంప్లాయీస్ మీ ఎంప్లాయ్మెంట్ సరిపోతుంది, మినిమం ఎంప్లాయ్ ఎంప్లాయీస్ చాలు అని చెప్తున్నారు. ఈవెన్ మనకి హెచ్ఆర్లు కూడా అవసరం లేదు. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ఒక పది మంది హెచ్ఆర్లు చేసేది, ఒక వంద మంది హెచ్ఆర్లు చేసేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తూ ఉంది. ఈవెన్ నిన్నగాక మొన్న డాక్టర్లు సౌదీలో ఫస్ట్ డాక్టరు వచ్చారు, ఫస్ట్ ఏఐ డాక్టర్. అంటే ప్రతి రంగంలో కూడా ఏఐ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఏఐ డాక్టర్ వచ్చిన తర్వాత అసలు డాక్టర్లకే పని లేదు, మరీ సర్జన్స్ తప్ప, top most high qualified doctors తప్ప అసలు మిగతా డాక్టర్లకు అసలు పనే ఉండదు, పనే అవసరం, డాక్టర్లు అవసరమే ఉండకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయబోతుంది. అంటే అనేక రంగాల్లో విపరీతమైనటువంటి మార్పులను, ఊహించినటువంటి మార్పులను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకురాబోతుంది. ఈ క్రమంలోనే అన్ని కంపెనీలు కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి మారుతున్నాయి. దీన్ని ఒక ట్రాన్స్మిషన్ పీరియడ్ అనుకోవచ్చు. ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్లో accenture ముందుంది. అందుకే accenture ఏం చేస్తుంది, ఎంప్లాయీస్ని ట్రైన్ చేసుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు మౌల్డ్ చేస్తుంది. మౌల్డ్ చేస్తూ ఇప్పుడు ఇంక్రిమెంట్లు ప్రకటిస్తుంది. కానీ మిగతా కంపెనీలు అలా కాదు, ఉన్నటువంటి వాళ్ళని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, ఈ గడ్డు పరిస్థితుల్లో రెండే రెండు కంపెనీలు, క్యాప్జెమినీ ఒకటి, అలాగే ఇప్పుడు ఈ కంపెనీ accenture, ఈ రెండు తప్ప మిగతా ఏవి కూడా హెల్దీగా లేవు. లేఆఫ్లు ప్రకటిస్తున్నాయి, ఇంక్రిమెంట్లు ఇవ్వటం లేదు, గతంలో మాదిరిగా అసలు ఎంప్లాయీకి గౌరవం కూడా ఇవ్వట్లేదు అనేటువంటిది సాఫ్ట్వేర్ ఉద్యోగుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. కాబట్టి ఈ రెండు కంపెనీలు అనౌన్స్ చేశాయంటే రాబోయే రోజుల్లో మిగిలినటువంటి కంపెనీలు కూడా ఈ బాటన వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఒక ఆశాజనకమైనటువంటి దృక్పథం, ఆశాజనకమైనటువంటి అంశం కనిపిస్తుంది ఇక్కడ. అందుకే ఐటీ ఉద్యోగులు ఈ రెండు కంపెనీల్లో ఉండేటువంటి వాళ్ళైతే అల్టిమేట్గా క్లౌడ్ నైన్లో సంతోషంగా ఉన్నారు. మిగతా వాళ్ళు ఈ రెండు కంపెనీలు అనౌన్స్ చేసినాయి కాబట్టి మిగతాయి కూడా అనౌన్స్ చేయ అనౌన్స్ చేయకుండా ఉండలేరు, అనౌన్స్ చేసే అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఎనీహౌ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, లే ఆఫ్లో నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి accenture ప్రకటించినటువంటి ఈ ఇంక్రిమెంట్లు కానీ పదోన్నతులు కానీ ఐటీ రంగాన్ని మళ్ళా జోష్ దిశగా తీసుకుపోయేలాగా కనిపిస్తుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.